Hello friends, welcome back to our channel. మీకు ఎక్కువ మందితో పరిచయాలు ఉండి విజయం పొందాలనే తపన ఉంటే చాలు. అంత ఎక్కువ మూలధనం లేదా పెట్టుబడి అవసరమే లేదు. తక్కువ పెట్టుబడితో చాలా వ్యాపారాలను ప్రారంభించవచ్చు. కొన్నింటికి ఒక లక్ష వరకు అవసరం అవుతుండగా మరికొన్నింటికి డబ్బు అవసరమే లేదు. కావాల్సిందల్లా ఐడియా, దాని అమలు, ప్రణాళికబద్ధంగా నడుపుకోవడం. అలాంటి పదకొండు ఐడియాల గురించి ఇక్కడ చూద్దాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. విపరీతమైన నగరీకరణ మూలంగా పిల్లలను చూసుకోవడానికి తల్లిదండ్రులకు సమయం ఉండడం లేదు. దీంతో బేబీ సిట్టింగ్ వ్యాపారానికి డిమాండ్ పెరిగింది. మీరు సమర్థవంతంగా నిర్వహించుకోగలిగితే బాగా డబ్బు సంపాదించే అవకాశం ఉంది. దీనికి పెట్టుబడి దాదాపుగా అవసరం ఉండకపోవచ్చు. ఎందుకంటే ఎక్కువ మంది వారి పిల్లలను వారే చూసుకుంటారు. అలా ఇంటి దగ్గర సమయం గడపగలిగే వారు ఉంటే అదే ప్రాంతంలో పిల్లలను బేబీ సిట్టింగ్ వదిలే తల్లిదండ్రులను విచారించి వ్యాపారం మొదలెట్టొచ్చు. ఈ రోజుల్లో ఇంటి వద్దకి వచ్చి బ్యూటీకి సంబంధించిన సేవలను అందించే బ్యూటీషియన్ల సంఖ్య పెరిగిపోతుంది. దీంతో బ్యూటీషియన్లుగా బాగా స్థిరపడిన వారికి బ్యూటీషియన్లను తయారు చేసే సంస్థ పెట్టడం మంచి ఐడియా. ఎంత బాగా పేరు సంపాదించి అంత ఎక్కువ పరిచయాలను కలిగి ఉంటే అంత ఆదరణ లభిస్తుంది. మీకు వంట చేయడంలో ప్రావీణ్యం ఉందని భావిస్తే టిఫిన్ సెంటర్ను నడుపుకోవచ్చు. ఇంటి వంటలాగే ఉండే ఆహారాలను తినేవారి సంఖ్య పెరుగుతోంది. అయితే ఈ వ్యాపారానికి కాస్త పెట్టుబడి కావాలి. ఇంటి నుంచే నడుపుకునే వీలుంటుంది. మీకు పెంపుడు జంతువులంటే ఇష్టం ఉంటే పెంపుడు జంతువుల సంరక్షణ వ్యాపారం చేపట్టవచ్చు. మీకు సొంత స్థలం ఉన్నట్లయితే దీనిని సున్నా పెట్టుబడితో ప్రారంభించవచ్చు. పెరుగుతున్న నగరీకరణ, ప్రయాణాల మూలంగా ఈ వ్యాపారం ఊపందుకుంటోంది. మామూలు వ్యక్తులు సైతం ఈ వ్యాపారాన్ని చూసుకునేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. మీకు సొంత వాహనం ఉంటే ఈ వ్యాపారాన్ని పెట్టుబడి లేకుండానే మొదలెట్టొచ్చు. ఎన్నో కొరియర్ కంపెనీలకు తమ వ్యవహారాలను చిన్న చిన్న ఏరియాలో ఫ్రాంచైజీలుగా నిర్వహించేందుకు కొత్త వ్యక్తుల అవసరం ఉంటుంది. ప్రస్తుతం డిటీడీసీ కంపెనీకి ఎన్నో ఫ్రాంచైజీలు ఉండటాన్ని చూస్తుంటాం. ఏదైనా చిన్న స్థలం కోసం అద్దె కట్టగలిగి మనుషులను నిర్వహించుకోగలం అనుకునే వారికి ఈ వ్యాపారం అనువైంది. క్యాండిల్ మేకింగ్ కూడా చిన్న బిజినెస్ ఐడియాల్లో ఒకటి. ఆర్టిస్టిక్ అవుట్లుక్ ఉన్న వారికి బాగా నచ్చే బిజినెస్ ఇది. ఇంటర్నెట్లో చూస్తే డెకరేటివ్ క్యాండిల్స్ ఎలా తయారు చేయాలో తెలుస్తుంది. ఈ క్యాండిల్స్ తయారు చేయడానికి మీకు కావాల్సిన రా మెటీరియల్స్ అన్ని తేలికగా లభిస్తాయి. ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి మీకు ఐదు వేల నుండి పదివేల వరకు పెట్టుబడి అవుతుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.